అస్సలాము అలైకుం. Welcome to Azrin Creative Diaries. చాలా మందికి Azrin_creative_dairies అంటే ఓన్లీ ఒక బిజినెస్ మాత్రమే అనిపించొచ్చండి. కానీ అది నాకు మాత్రం ఒక పెద్ద కల. ఈ కళ నిజం చేసుకునే ప్రయత్నంలోనే నేను ఈరోజు వేస్తున్న మరో అడుగు నా బిజినెస్ కోసం నేను చేసిన raw materials shopping. నేను నా డిజైన్స్ కోసం ఎలాంటి క్వాలిటీ మెటీరియల్స్ సెలెక్ట్ చేసుకున్నాను, నా క్రియేటివ్ బాక్స్‌లో ఏమేమి ఉన్నాయో చూసేయండి. ముందుగా అయితే బేస్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. దీంట్లో 2 కట్, 4 కట్, 1 కట్ అలాగే రౌండ్ కూడా ఉంటాయి. రౌండ్ కూడా తీసుకున్నాను. అలాగే ఇయర్ రింగ్స్ మెటీరియల్స్, కుందన్స్, బ్యాంగిల్స్ కోసం అయితే సిల్క్ థ్రెడ్స్ చాలా తీసుకున్నాను. అలాగే సీక్వెన్స్ బీడ్స్‌లో అయితే చాలా అంటే చాలా కలర్స్ తీసుకున్నానండి. ఇంకా వ్యాక్స్ షీటు, ఓహెచ్‌బి షీట్, గమ్‌లో అయితే 2 డిఫరెన్స్ తీసుకున్నాను. ఒకటేమో ఫ్యాబ్రిక్‌లో, ఇంకోటేమో B7000 తీసుకున్నాను. దీంట్లో స్టోన్స్ చైన్స్ ఏమో 3 టైప్స్, అలాగే జర్దోసిలో 4 టైప్స్ తీసుకున్నాను. ఈ మెటీరియల్స్‌తో నేను ఎలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ చేస్తానో చూడాలని తప్పకుండా నా ఛానల్‌ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for your support.